శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా చిత్రకూ Chitraketu ఉపాఖ్యానంలో ఉన్నామండి మనము. మాస్టారు ఈ కథలోని అంతరార్థాన్ని చాలా బ్రహ్మాండంగా వివరిస్తూ ఉన్నారండి. Very very important. ఈ ఒక్క కథలోని అంతరార్థము మాస్టర్ చెప్పింది చదువుకుంటే చాలు, మనకి ఆధ్యాత్మికతకు సంబంధించిన అనేక విషయాలు వస్తాయి. సరే, అందులోకి ప్రవేశిద్దాం. పంచభూతములు, మహత్తు, అహంకారములచే జీవుడు రక్షింపబడుచున్నట్లు రాజు రాజ్య సప్తాంగములతో రక్షింపబడుచున్నాడని పోలిక తెచ్చుటలో ఇది జీవుని సామ్రాజ్య కథ అని సూచన. ఇందు ప్రధాన వస్తువు ఉపమానముగాను ప్రధాన వస్తువు ఉపమానంగా చెప్పబడింది. అయితే ఉపమానము ప్రధాన వస్తువుగాను చెప్పబడుట ఇతిహాస లక్షణము. పురంజనోపాఖ్యానమున ఇట్లే చెప్పబడినది. మరియు శబ్దశక్తి చమత్కృతి చేత సార్వభౌముడనగా సర్వభూమికి సంబంధించిన వాడని అర్థము. ఎవని జీవితమునకు వాడే చక్రవర్తి అనుకొని బ్రతుకుచున్న జీవరాశుల కథ ఇది. సుఖదుఖములు వారి చేతిలోనివి కావనియును, ఏ ఇద్దరు జీవులకును గల పుత్రాది దేహములు అసత్యములనియు ఇందు స్థాపింపబడును. ఈ సత్యము తెలిసిన తరువాత గాని జీవుడు ఈశ్వరుని యందు పర్యవసానము చెందడని చెప్పబడును. ఏమిటండి, ఏ సత్యమండి? ఎవని జీవితమునకు వాడే చక్రవర్తి అని బతుకుచున్న వాళ్ళ జీవరాశుల కథ ఇదిగో ఇది Chitraketu ఉపాఖ్యానం. అయితే సుఖదుఖములు వారి చేతిలోనివి కావు, గుర్తుపెట్టుకోవాలండి, మన చేతిలోవి కావు. ఏ ఇద్దరు జీవులకును గల పుత్రాది దేహములు అసత్యములు అని ఇందు స్థాపింపబడింది అంటున్నారు. ఏమైతుంది ఈ సత్యం తెలుసుకుంటే? జీవుడు ఈశ్వరుని యందు పర్యవసానము చెందుతాడు. ఈ రెండింటినీ నిర్వి నిర్వర్తింపజేయగల పరమధర్మమే నారాయణ ధర్మమని కూడా బోధింపబడును. మహత్తు అనగా మనకు వెలుపల ఈ చోటులోనున్న మనస్సు, అహంకారమనగా ఈ దేహమునకు కేంద్రముగా పనిచేయుచున్న నేనను మెలకువా. ఇది అణువు మొదలు బ్రహ్మాండము వరకును సృష్టిలో గల అస్తిత్వములకన్నిటికీ వేర్వేరుగా ఉండును. ఇది అణువు నిర్మాణమైనప్పుడు ప్రారంభమై సృష్టి పరిణామమును అనుభవించుచు కొన్ని లక్షల సంవత్సరముల పరిమితి కలిగి ఉండును.
నరునకు ఇన్ని జన్మలలోనూ ఒకే అహంకారముండును. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నరునకటండి ఇన్ని జన్మల్లో ఒకే అహంకారం ఉంటుందట. దీనినే జీవప్రజ్ఞ, మోనాడ్, ఇంగ్లీష్లో ఏమంటారండి? మోనాడ్, జీవప్రజ్ఞ అంటారు. ఏమిటండి జీవప్రజ్ఞ? అహంకారము. నరులకి ఇన్ని జన్మల్లో ఒకే అహంకారం ఉంటుందయ్యా, దీన్నే జీవప్రజ్ఞ అంటారు. దీని నుండియే ఒక్కొక్క జన్మకు కావలసిన మనస్సు, దేహేంద్రియములు వ్యక్తమై ఆ జన్మ పూర్తి అయినంతనే దీని యందే లీనమగుచున్నవి. ఖనిజములు, వృక్షములు, జంతువులు, నరులు అనబడు దశలను అనుసరించి మనకు కావలసిన దేహాదులు కర్మను అనుసరించి ప్రసాదించున్నట్టిది ఇదే. మనకు కావలసినటువంటి దేహాదులు కర్మను అనుసరించి ఇదిగో ప్రసాదించేటువంటిది ఇదే. వ్యక్తిగత కర్మబంధమునకును దాని అనుభవమునకు కారణము వ్యక్తిగత మనస్సు. ఈ వ్యక్తిగత మనస్సే కారణం కర్మబంధానికి కానీ దాని అనుభవానికి కానీ. ఈ కర్మ యొక్క పోకడలను సృష్టి గమనపు హద్దులలో నడిపించున్నది అహంకారము. దీనిని బట్టి తెలియవలసిన సూక్ష్మాంశము ఒకటి ఉన్నది. ఎవనికి వాడు తాను చేసిన కర్మ యొక్క మంచి చెడ్డలకు బాధ్యుడు. ఎవరికి వాడే బాధ్యుడు అంతే. భగవంతుడు బాధ్యుడో ఇంకోడు బాధ్యుడో అనుకుంటే పొరపాటు. అయినను ఈ మంచి చెడ్డలు వాని అనుభవము సృష్టి గమనమునందలి భాగవం భాగములే, స్వతంత్రములు కావు. ఎప్పుడునూ తనకిష్టము వచ్చిన తీరున తెగించి చెడ్డవాడకుటకు గాని మంచివాడకుటకు గాని సమర్థుడు కాడు. వాడికి ఇష్టం వచ్చినటువంటి తీరున వాడవటానికి కుదరదటండి. నచ్చుట నచ్చకుండుట అనువాని హద్దులలోనే తన కర్మానుభవము పనిచేయును. నచ్చుటతో సంబంధము లేక సృష్టిలో మన పురోగతి ప్రయాణము సాగుచుండును. మనకి నచ్చటంతో సంబంధం లేదు, సృష్టిలో మన పురోగతి ప్రయాణం సాగుతూ ఉంటుంది. ఇందు మొదటిది పురుష ప్రయత్నముగా, రెండవది దైవానుగ్రహముగా వ్యక్తమగుచుండును. అంటే నచ్చుట నచ్చపోవటం అనేటువంటిది మంది ఏదో ప్రయత్నం చేస్తుంటాము. అయితే సృష్టిలో మన పురోగతి ఇది దైవానుగ్రహము అంటున్నారు. ఇట్లు వ్యక్తమగుటకు మన వైపునకు తెరువబడిన ద్వారమే అహంకారము. ఇంకా చాలా చక్కటి ఎగ్జాంపుల్ ఇస్తున్నారండి, చాలా జాగ్రత్తగా వినాలి. ఒక ఓడలో ప్రయాణము చేయుచున్నవాడు అందలి భోజనశాలలో గ్లాసులోని నీరు త్రాగుచున్నాడు.
సముద్రంలో ఓడ నడుస్తూ ఉందండి. ఆ ఓడలో మళ్ళీ ఒక హోటల్ ఉంది. ఆ హోటల్లో భోజనశాల అంటున్నారు. హో భోజనశాలలో ఒకడు నిల్చొని గ్లాసులో నీళ్లు తాగుతున్నాడు. బాగుంది. అయితే అందు ఆ గ్లాసులోని నీరు వంటిది వ్యక్తిగత కర్మ. ఆ గ్లాసులో నీరు మనము తీసుకుంటున్నాం, తాగుతున్నాం, అంటే వ్యక్తిగత కర్మ మనం అనుభవిస్తున్నాం. మనం మనొక్కళ్ళకే కదా, అందువల్ల ఆ గ్లాసు. సముద్రము వంటిది సృష్టిలోని మన ప్రయాణము. సముద్రం లాంటిది సృష్టిలోని మన ప్రయాణము. ఆ గ్లాసులో నీరు లాంటిదేమో వ్యక్తిగత కర్మ. మరి ఓడండి, ఓడ వంటిది అహంకారమైన జీవప్రజ్ఞ. ఈ ఓడలో ఉండి మనం ప్రయాణం చేస్తున్నాం కదా, అందువల్ల ఏమిటి ఈ ఓడ అంటే అహంకారమైన జీవప్రజ్ఞ. నీరు త్రాగుట త్రాగకుండుట వంటిది వ్యక్తిగత కర్మ. మన ఆకలి దప్పుల ఎక్కువ తక్కువలు జీర్ణశక్తి వంటిది పూర్వకర్మ. సకాలమునకు తినుట త్రాగుట లేక అశ్రద్ధ చేయుట వంటిది వర్తమాన కర్మ. దానిపై ఆధారపడిన భవిష్యదారోగ్య స్థితి వంటిది కర్మఫలమనబడు మన భవిష్యత్తు. ఈ మొత్తము ఓడ ప్రయాణము యొక్క మార్గమును మార్చలేదు. ఏవో చాలా చెప్పారు. అహంకారం అన్నారు, వ్యక్తిగత కర్మ అన్నారు, జీవప్రజ్ఞ అన్న, ఏమైనా చెప్పండి, మొత్తము కూడా ఓడ యొక్క ప్రయాణ మార్గమును మార్చలేదు. ఈ మార్గము వంటిదే జీవ ప్రయాణము. ఈ ప్రశ్నలకు తలవంచి ఈ పారాగ్రాఫ్ మళ్ళీ మళ్ళీ చదువుకోవాలండి, ఈ మాస్టర్ ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్. ఈ ప్రశ్నలకు తలవంచి మీరెరుగనిదేమున్నది అని పలికి మౌనము వహించిన చిత్రకేతును చూచి అంగీరసుడు దయగలవాడై అతనిచే పుత్రకామేష్టి చేయించెను. మళ్ళీ కథలోకి వస్తున్నామండి. అంగిరస మహర్షి వచ్చాడు. ఈయనేమో సంతానం లేదని దిగులు పడుతూ ఉన్నాడు ఈ చిత్రకేతు మహారాజు. ఆయన దగ్గరికి అంగీరసుడు వచ్చాడు. దయగలవాడై అతనిచే పుత్రకామేష్టి చేయించెను. యజ్ఞశేషమును అతని పెద్ద భార్య అయిన కృతద్యుతికిచ్చెను. మీకు కొడుకు పుట్టును, అతని వలన అనుభవింపవలసిన సుఖదుఖములు అనుభవింతురు అని చెప్పి ఋషి వెడలిపోయెను. ఆమె గర్భము దాల్చి కుమారుని కనెను. రాజు సమస్త భృత్యులు అమాత్యులు పరమానంద భరితులైరి. Chitraketudu స్నానము చేసి సకల భూషణములు అలంకరించుకొని మహావైభవముతో సుతులకు జాతకర్మము నిర్వర్తించెను. బ్రాహ్మణులకు అపరిమితమైన బంగారము, వెండి, వస్త్రాభరణములు, అగ్రహారములు, ఏనుగులు, వాహనములు, ధేనువులు దానము చేసెను. అది కాక ఆరేసి అర్బుదముల చొప్పున ద్రవ్యదానము చేసెను. అర్బుదము అనగా మాస్టర్ ఇక్కడ లెక్కిస్తున్నారండి మనకి. అర్బుదం అంటే ఏంటండి? ఆరేసి అర్బుదముల చొప్పున ద్రవ్యదానం చేసేట. అర్బుదము అనగా పది కోట్ల సంఖ్య. ఒక్కొక్క దానికి అరవది కోట్ల ద్రవ్యము చొప్పున బ్రాహ్మణులకు దానము చేసినని అర్థము. అరవది సంవత్సరములు ఒక మండలముగా కాలపు కొలతలను గూర్చిన అంతరార్థము ఇందున్నది. ఈ చిత్రకేతుని కథ దేహధారి అయిన నరుని జీవిత గాథలోని రహస్యములను బోధించు అర్ధవాదములలో ఒకటి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, మళ్ళీ మనకి అంతరార్థంలోకి వస్తున్నాం మనం. మాస్టర్ వివరిస్తూ ఉన్నారు ఏమిటి చిత్రకేతు కథ? దేహధారి అయిన నరుని జీవిత గాథలోని రహస్యములను బోధించు అర్ధవాదములలో ఒకటి. ఈ కథలో దేహధారి ఒక ప్రభువుతో పోల్చబడెను. ఈ చిత్రకేతు రాజు అంటే మనమే దేహధారులం. ఇక్కడ ఈ కథలో ఒక ప్రభు, ఒక రాజుగా పోల్చబడ్డారు ఈ దేహధారి. దేహ వ్యూహము రాజ్యము, దేహమందలి పంచభూతములు మహత్తు, అహంకారము, సప్తాంగములు. ఇవి రాజసభ యొక్క పరిపాలనా సప్తాంగములతో పోల్చబడినవి. దేహధారి అనుభవించు సమస్త సుఖములు వాని సంకల్పములు కోటి మంది భార్యలుగా వర్ణింపబడెను. సంతతి లేక బాధపడుట అనగా సుఖములు అనుభవించు యత్నమున జీవులకు తృప్తి కలగదని అర్థము. ఇవన్నీ కూడా ఈ భార్యలు ఏమండి, కోటి మంది భార్యలు ఉంటారు ఎవరికైనా ఉన్నారు అంటే ఏంటి అర్థం? ఇవన్నీ దేహధారి అనుభవించు సమస్త సుఖములు అంటున్నారు. ఏమండి ఇంతమంది భార్యలున్నా సంతానం లేదంటున్నారుగా అంటే అవునయ్యా, సంతతి లేక బాధపడటం అంటే సుఖములు అనుభవించు యత్నమున జీవులకు తృప్తి కలుగదు. ఇన్ని సుఖాలను అనుభవిస్తున్నాను అనుకుంటున్నాడు, అనుభవించటం కోసం పాటుపడుతున్నాడు, అనుభవించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు, కానీ తృప్తి ఏది? తృప్తి కలుగదు అని అర్థం. సంతానం లేకపోవటం అంటే అర్థం అది. జీవిత సార్థక్యమైన ఆనందము పుత్రునితో పోల్చబడినది. ఏమండి మరి ఆనందం కోసమేగా మనం ఈ ప్రయత్నం అంతా. ఈ జీవిత సార్థక్యమైన ఆనందం ఏదుందో అదిగో పుత్రునిగా చెప్పారు ఇక్కడ. దేహముతో ముడిపెట్టుకొనిన సుఖదుఖములు పుత్రుని దేహముతో పోల్చబడినవి. ఈ దేహ సంబంధములకు ముడిపెట్టుకొనిన సుఖము ఈర్ష్యాదులతో ఎప్పటికప్పుడు భగ్నమగుచుండుట ఈ సూతుని దుర్మరణముగా వర్ణింపబడినది. సుఖములపై పెట్టుకొనిన ఆశ తన పెద్ద భార్య అయిన కృతజ్ఞతిగా వర్ణింపబడినది. ఈమె ఇంద్రియములతో కూడిన మనస్సుకు సంకేతము. భార్య, పెద్ద భార్య కృతజ్ఞ కృతద్యుతి అంటే ఏంటండి? ఇంద్రియములతో కూడిన మనస్సు అంటున్నారు. సృష్టిలోని సప్తాంగములలో మహత్తు అనునదియే మనలో మనస్సుగా ఆవిర్భవించును.
ఇన్ని ఉన్నను ఎనిమిదవ ప్రకృతి లేనిచో కార్యసాధన లేదు. అది ఏ బుద్ధి. ఎనిమిదవ ప్రకృతి ఉండాలి. సప్తాంగాలు చెప్పారు, బాగానే ఉంది. ఎనిమిదవది ఉండాలి, అది లేకపోతే కార్యసాధన లేదు. అది ఏ బుద్ధి. అది ఈ కథలో అంగిరసుడను గురువుగా కల్పింపబడినది. అంగిరసుడనగా బృహస్పతి. ఎవరో కాదయ్యా, అంగిరసుడంటే బృహస్పతి, దేవగురువు. అంగానాం రసహ, భాగములలో మొత్తమైన వాడుగా మనలో ఉండువాడని వేదములు నిర్వర్తించు నిర్వచించుచున్నవి. అతడు ధర్మాధర్మ నిర్ణయమునకు, యుక్తాయుక్త పరిజ్ఞానమునకు అధిదేవతయై బుద్ధిగా వాక్కు యొక్క మూర్తిగా మనలో వసించుచుండును. ఇంద్రియములకు అధిపతి అయిన ఇంద్రునకు ఇతడు గురువుగా పనిచేయును. ఏమరపాటు చెందినప్పుడు ఇతనితో సంబంధము తెగిపోవును. అదియే Vruthrasura కథలో ఇంద్రుడు చేసిన నిర్లక్ష్యము. ఏమరపాటు చెందితే ఏమవుతుందండి? ఈ బుద్ధితో సంబంధం తెగిపోతుంది. అదిగో Vruthrasura కథలో కూడా చెప్పారు, ఇంద్రుడు చేసిన నిర్లక్ష్యం, ఇంద్రుడు గురువుగారిని నిర్లక్ష్యం చేస్తాడని చెప్పారు. దాని వలన బృహస్పతి మాయమగుట అను కథాంశములు. బుద్ధితో సంబంధము తెగినప్పుడు ఈ సమస్త సృష్టిలోని స్వభావ ధర్మములే గురువులుగా నిలబడి మంచి చెడ్డలను శాసించును. దీనికి సంకేతమే త్రిశిరుడైన విశ్వరూపుడు. ఈయన ఆ మూడు శిరస్సులు గల విశ్వరూపుణ్ణి ఆశ్రయించాడు ఇంద్రుడు అని చెప్తారు కదండి Vruthrasura కథలో, దాని అర్థం ఇది అంటున్నారు. కనుక మాస్టారు చక్కగా మనకు అంతరార్థాలు చెప్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడతో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.